నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని పలు దుకాణాల్లో తనిఖీలు నిర్వహించారు. ఒకటో పట్టణ పోలీసులు భారీగా గుట్కా ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. సీఐ సుధాకర్, ఎస్ఐ శ్రీను నాయక్ తెలిపిన వివరాల ప్రకారం పలు గోదాముల్లో తనిఖీలు నిర్వహించగా ఆకుతోట నరసింహ గోదాంలో సుమారు ఏడు లక్షల విలువైన, గోపాలపురాజు గోదాంలో సుమారు మూడు పాయింట్ నాలుగు ఆరు లక్షల విలువైన, పందిరి శ్రీను గోదాంలో సుమారు పదిహేడు వేల విలువైన గుట్కా ప్యాకెట్లు పట్టుబడ్డాయన్నారు. గుట్కా ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని ముగ్గురిపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. తనిఖీల్లో అక్రమంగా విక్రయిస్తున్న పదకొండు లక్షల రూపాయలు విలువ చేసే గుట్కా ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కిరాణా షాపు ముసుగులో అడ్డు అదుపు లేకుండా ఈ అక్రమ దందాకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేశామని టాస్క్ ఫోర్స్ ఎస్ఐలు మహేష్, ప్రభాకర్ తెలిపారు.
నిర్మల్. కొంచెం కింద ప్యాకెట్ ఇదిగో చేతిలో కొట్టు. వద్దు. ఇట్లా ఓపెన్ చేయండి సార్ అది. ఆడ హ్యాండ్ ఓవర్ చేసుకురా సార్ అది.
అయిపోయింది మహేష్.
బోల్ బోల్ రే.